ఈ సమావేశానికి విచ్చేసిన ప్రింట్ మీడియా, ఎలక్ట్రానిక్ మీడియా సోదరులందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు. మల్లవరం శ్రీ వెంకటేశ్వర స్వామి దేవస్థానం దగ్గర అభివృద్ధి కార్యక్రమాల్లో మేము శ్రీవారి వనం అనే పేరుతోటి ఒక స్వచ్ఛంద సేవా సంస్థను ఏర్పాటు చేసి ఆ సంస్థ ద్వారా అక్కడ పచ్చదనం, పరిశుభ్రతకు పెద్ద ప్రాధాన్యత ఇచ్చి అక్కడ మొక్కలు నాటి వాటిని వృక్షాలుగా తయారు చేసే బాధ్యత తీసుకొని కొన్ని వందల మొక్కలు తయారు చేయటం జరిగింది. అదేవిధంగా అక్కడ కళ్యాణ కట్ట, తలనీలాలు తీసుకోవడానికి కళ్యాణ కట్ట లోపం ఉంటే కళ్యాణ కట్ట కూడా నిర్మాణం చేయాలని మా కమిటీ సభ్యులందరూ నిర్ణయం తీసుకొని కళ్యాణ కట్టతో పాటు అక్కడ దూర ప్రాంతాల నుంచి వచ్చే వాళ్ళకి ఏదన్నా ఒక మీటింగ్ జరుపుకోవటానికి అనుకూలంగా ఉంటుందని ఒక సమావేశ మందిరాన్ని కూడా ఒకటి ఏర్పాటు చేశాము. దానిపైన మూడు నాలుగు ఫ్లోర్లలో వసతి గదుల నిర్మాణం కూడా చేసి దూర ప్రాంతాల నుంచి వచ్చే భక్తులకు సౌకర్యార్థం కోసం గదుల నిర్మాణం చేసి అత్యధిక ఆధునిక సాంకేతికతో నిర్మాణం చేసినటువంటి శ్రీవారి సదనం ఆ భవన ప్రారంభోత్సవం అక్టోబర్ రెండో తారీఖు దసరా పర్వదినాన ఆ ప్రారంభం జరుగుతుంది. ఆ ప్రారంభ కార్యక్రమానికి ఆ భవన ప్రారంభకులుగా మన బిఎన్ విజయ్ కుమార్ గారు ముఖ్య అతిథిగా రాబోతున్నారు. అదేవిధంగా మన బీజేపీ పార్టీ ఇరవై సూత్రాల కమిటీ రాష్ట్ర చైర్మన్, అమలు చైర్మన్ లంకా దినకర్ గారు, అదేవిధంగా దామచర్ల జనార్దన్ గారు ఒంగోలు శాసనసభ్యులు, అదేవిధంగా కామినే కామేపల్లి సీతారామయ్య గారు పీడీసీసీ బ్యాంక్ చైర్మన్, మరియు
కూర్చోండి కూర్చోండి.
శ్రీమతి మన్నం రాజేశ్వరి ప్రసాద్ గారు మద్దిపాడు ఏఎంసీ చైర్మన్ గారు, శ్రీ నిడమనూరి సూర్య కళ్యాణ్ చక్రవర్తి గారు బీజేపీ పార్టీ రాష్ట్ర సెల్స్ కో కన్వీనర్ గారు, సెగ్గం శ్రీనివాసరావు గారు బీజేపీ రాష్ట్ర ప్రకాశం జిల్లా అధ్యక్షులు, మండవ జయంత్ బాబు గారు టీడీపీ పార్టీ ఎస్ఎన్పాడు నియోజకవర్గ సమన్వయకర్త, ఉప్పుగుండూరు నాగేశ్వరరావు టీడీపీ పార్టీ మద్దిపాడు మండల అధ్యక్షులు, శ్రీ నున్నా బాలసుబ్రహ్మణ్యం గారు జనసేన పార్టీ మద్దిపాడు మండల అధ్యక్షులు, మార్నేని వీర రాఘవేంద్రరావు గారు ఆలయ ట్రస్ట్ బోర్డు చైర్మన్ మరియు సభ్యులు, శ్రీ బోడి లీలాకృష్ణ గారు ఆలయ కార్యనిర్వాహక గారు, వీరందరూ ఈ ఓపెనింగ్ కార్యక్రమానికి వచ్చి ప్రారంభిస్తారని మీకు మీడియా వారికి తెలియపరుస్తున్నాము. అదేవిధంగా మల్లవరం శ్రీవారి వనం కమిటీ చేసిన అభివృద్ధి పనులని తో పాటు అక్కడ మల్లవరం వెంకటేశ్వర స్వామి పదకొండవ శతాబ్దంలో అక్కడ నారద మహర్షి తోటి ప్రతిష్ఠ చేయబడినటువంటి గొప్ప ప్రాశస్త్యం ఉన్న ఆ యొక్క శ్రీవారి దేవస్థానాన్ని గురించి ప్రజల్లోకి తీసుకెళ్ళి ఒంగోలు పట్టణ ప్రజలకు మరియు చుట్టుపక్కల మండలాలు, నియోజకవర్గాల అందరికి కూడాను చక్కటి పర్యావరణం, పర్యాటకంగా, ఆధ్యాత్మికంగా చాలా అద్భుతంగా ఉంది అక్కడ. అది ప్రజల్లో తీసుకెళ్తే భక్తుల సంఖ్య బాగా పెరిగి మన పర్యాటక అభివృద్ధి కూడా జరుగుతుందని మేము కమిటీ తరఫున విన్నవించుకుంటున్నాము. అదేవిధంగా రాష్ట్ర ప్రభుత్వం చేపట్టినటువంటి రిసార్ట్స్ వాళ్ళు కూడా రెండో తారీఖే అక్కడ ప్రారంభం జరగబోతుంది. అదేవిధంగా పక్కన ప్రైవేట్గా ఒక రిసార్ట్ కూడా నిర్మాణ దశలో ఉంది, అది తుది దిద్దుకుంటుంది. ఈ విధంగా ఆ మల్లవరం వెంకటేశ్వర స్వామి సన్నిధిలో చాలా వసతులు, ఏర్పాట్లు, పర్యావరణ గుండ్లకమ్మ జలాశయం ఉండటం కూడా అది ఆ ప్రాంతానికి వన్నె తెచ్చే విధంగా ఉంటుంది. పిల్లలు ఎక్స్కర్షన్ కానీ ఎనీ ఏది ఎనీ పర్యాటకులు ఎవరైనా సరే అక్కడ సందర్శించి చాలా ఆనందించేదానికి అనుకూలంగా ఉంది ఆ ప్లేసు. కాబట్టి మీడియా మిత్రులారా, మీరందరూ దాని గురించి ప్రజల్లోకి తీసుకెళ్ళి ఆ పర్యాటకంగా, ఆధ్యాత్మికంగా ఆ శ్రీవారి దేవస్థానం అభివృద్ధి చెందే విధంగా మీరు చూస్తారని మనవి చేసుకుంటూ ఇంతటితో సెలవు తీసుకుంటాం.